హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. ఈరోజు నేను దసరా సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరన్నం ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నా. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఈ కొబ్బరన్నం చాలా టేస్టీగా ఉండడమే కాకుండా చాలా క్విక్గా రెడీ అవుతుంది. ఇది చేసే విధానం, దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 పచ్చి కొబ్బరి చిప్పల ముక్కలని ఇలా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు నీటిని యాడ్ చేసి ఇలా కొబ్బరి పాలని రెడీ చేసుకోండి. పావు కప్పు బియ్యానికి 2 కొబ్బరి చిప్పలు పడతాయి. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని కడిగి శుభ్రం చేసిన పావు కప్పు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 2 పావు కప్పుల కొబ్బరి పాలు, అలాగే ఒక కప్పు నీటిని యాడ్ చేసి ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేశాక ఈ మిశ్రమం మొత్తాన్ని కలియతిప్పి మూతపెట్టి సన్నని మంటపైన ఉడికించుకోండి. ఈ కొబ్బరి బియ్యం ఉడకడానికి దాదాపు 10 నిమిషాల పాటు పడుతుంది. 10 నిమిషాల తర్వాత కొబ్బరి పాలు మొత్తం ఇంకిపోయి మనకి అన్నం ఇలా రెడీ అవుతుంది. చాలా సాఫ్ట్గా మెతుకు మెతుకు అంటుకోకుండా చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. ఇలా రెడీ అయిన అన్నంలో అన్నం వేడిగా ఉన్నప్పుడే మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసి అన్నం మొత్తానికి పట్టేలా కలియతిప్పండి. ఇలా అన్నం వేడిగా ఉన్నప్పుడు ఉప్పు వేయడం వల్ల అన్నానికి చాలా పర్ఫెక్ట్గా పడుతుంది ఈ ఉప్పు. ఇలా ఉప్పు వేసి మొత్తాన్ని కలిపాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక అందులో ఒక 10-12 పచ్చిమిర్చి చీలికలని కూడా వేసి ఎర్రగా వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి రంగు మారి ఎర్రగా వేగాక దీనిలో ఒక 10-12 జీడిపప్పు పలుకులని కూడా వేసి వీటిని కూడా రంగు మారేదాకా వేయించుకోండి. జీడిపప్పు రంగు మారి దోరగా వేగాక దీనిలో ఒక గుప్పెడు పోపు దినుసులని కూడా వేసి వేయించుకోండి. పోపు దినుసుల్లోని ఆవాలు చిటపటలు అన్నాక ఇందులో ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే మరొక టీ స్పూన్ దాకా మిరియాలు వేసి వేయించుకోండి. ఇందులోనే ఒక 7-8 ఎండుమిర్చి, అలాగే ఒక చిటికెడు ఇంగువ వేసి ఈ మిశ్రమం మొత్తాన్ని వేయించుకున్నాక దీనిలో కడిగి శుభ్రం చేసిన కరివేపాకుని కూడా వేసుకోండి. అలాగే ఒక చిటికెడు ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల పచ్చిమిర్చిలోని మంటని తగ్గిస్తుంది. ఇలా కరివేపాకు కూడా వేసి వేయించుకున్నాక ఈ పోపు మిశ్రమాన్ని బాగా వేయించి అందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముని కూడా వేసి వేయించుకోండి. ఈ పచ్చి కొబ్బరి తురుము ఒక 2 నిమిషాల పాటు వేగితే చాలు. ఇలా రెడీ అయిన దాన్ని మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలో వేసి అన్నం మొత్తానికి పట్టేలా అడుగు నుంచి కలియ తిప్పండి. ఈ పోపు మిశ్రమం అన్నానికి మొత్తానికి పట్టేలా కలుపుకున్నాక దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టి మగ్గనివ్వండి. ఒక 2-3 నిమిషాల తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి అమ్మవారికి నివేదించండి. అంతే, ఎంతో టేస్టీగా, హెల్తీగా, అలాగే చాలా చాలా సింపుల్గా చేసే కొబ్బరన్నం రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching.